అందరికీ హాయ్ అండి. రీసెంట్గా అయితే మురారి సినిమా రీ రిలీజ్ అయింది కదా మొన్న ఆగస్టు 9వ తారీఖు మహేష్ బాబు బర్త్డే రోజు. ఆ రోజు నేను క్యాజువల్గా థియేటర్కి వెళ్ళానండి సినిమా చూద్దామని. అయితే జనాలు తెగొచ్చారనమాట. అయితే నా పక్క సీట్లో ఒక అమ్మాయి కూర్చుంది, వాళ్ళ ఫ్రెండ్స్తో వచ్చినట్టుంది. వాళ్ళైతే పేపర్లు చింపేసి మామూలుగా గందరగోళం చేయట్లేదండి. ఏ మాటకు ఆ మాట, అమ్మాయి అయితే మాత్రం సూపర్గా ఉందండి. వాళ్ళ ఫ్రెండ్స్తో వచ్చి ఎంజాయ్ చేస్తుంది. నేను జస్ట్ క్యాజువల్గా చూస్తున్నాను. ఇది డుమ్ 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 నటరాజు సాంగ్ వచ్చింది కదా, అప్పుడైతే బాగా ఎంజాయ్ చేశారు. ఆ అమ్మాయి ఏమో నన్ను అడిగింది క్యాజువల్గా, ఏంటండి మీరు అసలు ఫ్యాన్స్ అయినా ఫస్ట్ రీ రిలీజ్కి వచ్చారు, కనీసం అరవను కూడా అరవట్లేదు అని అడిగింది. నేనేం చెప్పానంటే, మీరంటే చాలా మందితో వచ్చారని, నేను ఒక్కడిని వచ్చాను, ఏం ఎంజాయ్ చేయగలను అన్న. అంటే మహేష్ బాబు సినిమా కదా, ఎట్టా వచ్చినా కానీ ఎంజాయ్ చేయొచ్చు, ముందు ఎంజాయ్ చేయండి అండి అంది. సరే అని ఇంకా అట్ట రన్నింగ్ అవుతుంది కదా సినిమా, సాంగ్ వచ్చింది, ఎక్కడ ఎక్కడ ఉందో తారక అనే సాంగ్ వచ్చింది. నేను పాడుతున్నాను, పాడుతుండగానే అమ్మాయి సడన్గా లేచి నీ పక్కనే ఉంది కదా, నన్ను చూడొచ్చు కదా అన్నట్టు ఆ అమ్మాయి ఏదో సంథింగ్ ఏదో అంది. సరే అని చెప్పేసి జనరల్గా ఆ అమ్మాయిని చూస్తా జస్ట్ నేను కూడా ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అవుతా అట్లా వెళ్తూ ఉంది. వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, నేను ఎంజాయ్ చేస్తున్నాను. తర్వాత సడన్గా ఈ సాంగ్ వచ్చింది కదా, పెళ్లి సాంగ్ వచ్చింది కదా, ఆ పెళ్లి సాంగ్ వచ్చినప్పుడు సడన్గా తాళిబొట్టు తీసుకొని వచ్చింది. మరి తాళిబొట్టు ఎట్ట తీసుకొచ్చిందో తెలియదు కానీ తాళిబొట్టు తీసుకొని వచ్చి సడన్గా నన్ను పెళ్లి చేసుకుంటారా అని అడిగింది. నాకేం చేయాలో అర్థం కాలేదు. అంటే మీరంటే చూడటానికి బాగానే ఉన్నారు, సడన్గా పెళ్ళి అంటే నేను ఎట్లా చేసుకోవాలి అది ఇది అని నిజంగా చాలా టెన్షన్ వచ్చిందండి. సరే కొంచెం ఆలోచించుకోండి, టైం ఇవ్వండి అని చెప్పేసి. అట్లాగా పెళ్లి సాంగ్ అనేది కొంచెం కట్లు కట్లుగా వస్తూ ఉండిద్ది కదా. తర్వాత ఆ సాంగ్లోనే లిరిక్స్ అట్లా స్టార్ట్ అవుతూ ఉన్నాయి. ఫైనల్గా చెప్పండి చేసుకుంటారు చేసుకోరా అనగానే నేనేం చేశాను, ఇంకా అమ్మాయి బాగుంది చూస్తుంటే మంచి క్లాస్గా ఉంది, ఎటు తిరిగి మురారి సినిమా జరుగుతుంది, పెళ్లి సాంగ్ కూడా వస్తుంది, చేసుకుంటే పోలా అని చెప్పేసి తాళిబొట్టు తెచ్చింది కదా, ఇగో ఇలాంటి తాళిబొట్టు తెచ్చింది. తాళిబొట్టు తీసుకున్నాను, తీసేసుకొని ఆ అమ్మాయి మెడలో తాళి కట్టేశాను అనమాట. ఓ పక్కేమో పెళ్లి సాంగ్ వస్తుంది, అందులోనే మంత్రాలు వస్తున్నాయి. అదే మంత్రాలుగా అలాగే మహేష్ బాబు ఫ్యాన్స్ ఉన్నారు, వాళ్ళే ప్రేక్షకులుగా, పెళ్ళికొచ్చిన బంధువులుగా, వాళ్ళు పేపర్లు చింపారు కదా, పేపర్లు చింపి విసిరేస్తున్నారు కదా, అయ్యే యాక్షన్స్లుగా తీసుకొని శుభ్రంగా అమ్మాయిని పెళ్లి చేసుకున్నానండి. అది చూశారు కదా థియేటర్లో మీరందరూ మధ్యలో పెళ్లి చేసుకొని తాళి కడుతుంటే అందరూ పేపర్లు విసిరేసి గోల చేసి ఆ పాట వచ్చింది కదా, దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగిన ఒక పాట వచ్చింది కదా, ఆ మధ్యలో అందరూ ఫోన్ లైట్లు వేసి చూస్తున్నారు, పేపర్లు విసిరేస్తున్నారు, చూశారు కదా. ఆ పెళ్ళి ఎవరిదో కాదండి, నాదే. మీ అందరికైతే క్లారిటీ వచ్చింది కదా, ఓకేనా?
కాకపోతే చిన్న విషయం ఏంటంటే, ఆ పెళ్ళి నాది కాదండి, వేరే ఎవరిదో మరి. ఆరు థియేటర్లో పెళ్లి చేసుకున్నారండి. మీరు వెళ్ళింది సినిమా చూడటానికా లేకపోతే పెచ్చ పెచ్చ వేషాలు వేయటానికా అనేది నాకు అర్థం కావట్లేదు. అయినా థియేటర్లో పెళ్లి చేసుకోవడం ఏంటండి? అసలు పెళ్ళి అనేది అసలు ఒక గ్రాండ్గా తల్లిదండ్రులు తెలుసుకొని, చుట్టాలు పిలుచుకొని, ఫ్రెండ్స్ని పిలుచుకొని చేసుకుంటారు. ఒకవేళ లవ్ మ్యారేజ్ అయినా ఎక్కడ చేసుకుంటారు. అసలు ఈరోజు వ్యవస్థ ఎంత దారుణంగా తయారైందంటే థియేటర్లో పెళ్ళి ఏంటండి, మరీ దారుణంగా చీప్గా కాకపోతే. అదేమో ఇప్పుడు ఇంటర్నెట్ మొత్తం, యూట్యూబ్ మొత్తం హల్చల్ చేస్తుందన్నమాట. కాకపోతే ఏంటంటే నేను చెప్పేది ఎంటర్టైన్మెంట్ చూడాలి, మనం ఎక్కడ ఏం చేస్తున్నాం అనేది చూసుకోవాలి. అంతేగాని థియేటర్లో పెళ్ళిళ్ళు, బాత్రూంలో పెళ్ళిళ్ళు, బస్ స్టాండ్లో పెళ్ళిళ్ళు, ఏం పెళ్ళిళ్ళు అండి బాబు. అదొకటను. సినిమా చూడటానికి వెళ్ళిన కూడా చాలామంది అత్యుత్సాహంతో అక్కడే ఏంటి కర్పూరాలు అవన్నీ వెలిగించేసి పెద్ద పెద్ద మంటలు చేసేసి, లేదంటే టిక్కెట్లు అందకపోతే వాళ్ళ ఫర్నిచర్స్ అవన్నీ ధ్వంసం చేసేసి స్క్రీన్లు పగలగొట్టి గందరగోళాలు చేస్తున్నారు. మనం సినిమా చూడటానికి వెళ్ళేది జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసమే. ఆ ఎంటర్టైన్మెంట్ తీసుకోండి కానీ ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు మాత్రం చేయొద్దని చెప్పడానికి జస్ట్ ఈ వీడియో చేశాను. ఏమన్నా తప్పులుంటే క్షమించండి. వాళ్ళు మరి నిజంగా యాక్టింగ్ చేశారు, నిజంగానే పెళ్లి చేసుకుని, నిజంగా వాళ్ళు పెళ్లి చేసుకుని ఉంటే వాళ్ళంత వరస్ట్ ఇంకోళ్ళు ఉండరండి. అది చండాలం అసలు నిజం చెప్పాలంటే. ఏమన్నా తప్పులుంటే క్షమించండి. దయచేసి ఇలాంటి పనులు ఇంకోసారి చేయొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much to all.